రోడ్డు భద్రతపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. అర్ఫన్ విషయంలో ప్రజాపాలన ప్రభుత్వం సానుకూలంగా ఉందని చెప్పారు. ప్రజా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని అన్నారు. ప్రభుత్వం ఏ కార్యక్రమం చేపట్టినా ప్రజల భాగస్వామ్యం అవసరమని తెలిపారు. పేదల విషయంలో ప్రభుత్వం కట్టుబడి ఉందని పొన్నం పేర్కొన్నారు. శిశు సంరక్షణ సంస్థలలో ఆశ్రయం పొందుతున్న పిల్లలకు ధృవీకరణ పత్రాలను పంపిణీ చేశారు. ఇక 1330 మందికి సర్టిఫికెట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Anudeep Durishetty, corporator Vijaya Reddy, UNICEF ప్రతినిధులు పాల్గొన్నారు.
మాసోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. రోడ్డు భద్రతకు సంబంధించి కూడా చూస్తూ ఉన్నాం మనం ఎక్కడైనా. అట్లనే ఈ ఆర్ఫాన్ సంబంధించి కావచ్చు, లేకపోతే ఇంకా ఇతరత్ర కొంత నెగ్లెక్టెడ్ సెక్టార్ ఉందో వాళ్ళందరికీ ఈ ప్రజాపాలన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి కేబినెట్ కానీ ప్రభుత్వం కానీ అధికారులు కూడా సానుకూలంగా ఉంటారు. ప్రజల సమస్యలు ఎవరైనా దృష్టికి తీసుకొస్తే వాటిని పరిష్కరించడం కానీ ఆ అంశాల మీద శ్రద్ధ పెట్టి వాటిని ఏ విధంగా అధిగమించాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నాం. కాబట్టి ప్రజల భాగస్వామ్యం కావాలి. ప్రజలంతా వారి వారికి ఉన్నటువంటి సరౌండింగ్స్లో ఏదైనా అవసరం అనిపిస్తే, ప్రజలకు ఉపయోగపడేది అనిపిస్తే, దీనివల్ల లాభం జరుగుతుంది సమాజానికి అనుకుంటూ ఉంటే తప్పకుండా మా దృష్టికి తెండి, మేము దాని పట్ల సానుకూలంగా స్పందిస్తాం. ప్రభుత్వం ఏ కార్యక్రమం తీసుకున్నా ప్రజల భాగస్వామ్యం అవసరం. ఇలా చూస్తా ఉన్నారు, డబ్బులకు సంబంధించిన ఇష్యూ ఇబ్బంది ఉన్నా అటు పిల్లలకు మెచ్చార్జీలు పెంచడం కావచ్చు, లేదా ఇటు రైతాంగానికి సంబంధించి కావచ్చు, లేకపోతే 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కావచ్చు, ఇక్కడ రకరకాల కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. Road Safety మాసోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. రోడ్డు భద్రతకు సంబంధించి కూడా చూస్తూ ఉన్నాం మనం ఎక్కడైనా. అట్లనే.